నమస్కారం, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ధర్మస్థలి కేసులో అసలు ఏం జరుగుతుంది, అసలు నిజాలు ఏంటి, ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు, ఇప్పటివరకు జరిగిందంతా అబద్ధమేనా, అసలు ఏం జరుగుతుంది, ముందు ముందు ఎన్ని ట్విస్టులు చూడవలసి వస్తుంది, ఒక్కసారి జర్నలిస్ట్ పవన్ గారు మనతో ఉన్నారు, ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ధర్మస్థలి కేసులో మొన్నటి వరకు ఎంతోమంది బాలికలు, మహిళల్ని పూడ్చిపెట్టారు అని నిజాలు కూడా బయటపడ్డాయి. కొంతమంది అవి ప్రూవ్ కూడా చేశారు, మన కల్లారా చూసాము. అంత యూట్యూబర్స్, పొలిటీషియన్స్, మీడియా సంఘం మొత్తం కూడా దాని మీదే ఫోకస్ పెట్టింది.
అవును, కంప్లీట్లీ. అవును
తీరా చూస్తే ఇవాళ మార్నింగ్ ఎవరైతే పరిస్థితి కార్మికుడు ఉన్నాడో అతను ఏమంటున్నాడంటే ఇదంతా అబద్ధం, నేను ఒక వ్యక్తి వచ్చి చెప్తే ఇలా చేశాను, వాళ్ళు ఇలా చేయమన్నారు కాబట్టి ఇలా చేశాను, నా ఓన్గా నేను చేయలేదు, నాకేం తెలీదు అని అంటున్నారు.
అవును అవును,
అసలు ఏం జరుగుతుంది సార్? ఈ కేసు ఎటు వెళ్తుంది, ఏంటి ట్విస్టుల మీద ట్విస్టులు, అసలు ఏంటి సార్, ఒక్కసారి తెలియజేయండి.
నిజంగానే నిజమమ్మా, కరెక్ట్. మంచి పాయింట్ ఏంటంటే మీరు అడిగింది, అసలు నిజమేది అబద్ధమైన ఏది అనేది ఇంతవరకు తెలియట్లా. ఇప్పుడు బహుశా చాలామంది అనుకుంటుండొచ్చు కేసు ఫైనల్కి వచ్చేసింది, వాళ్ళిద్దరు చెప్పింది అబద్ధం అంట. ఎవరు ఆ పారిశుద్ధ్య కార్మికుడు స్కావెంజర్ ఎవరైతే ఉన్నాడో అతని పేరు భీమా. ఫస్ట్లో ఏం చెప్పాడు మనకి అంటే, ఈ 15 ప్లేసెస్లో నేను కొన్ని వందల మృతదేహాలని నేను కప్పెట్టాను, వీళ్ళందరూ ఈ ట్రస్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇట్లా చేశారు, కొంతమందిని రేప్ చేశారు, కొంతమందిని నిలువున తగలబెట్టారు. దాని రీజన్స్ ఏంటనేది చెప్పలే. తను మాస్క్ వేసుకుని వచ్చాడు, నేను 97 నుండి చేస్తున్నాను, 2014 వరకు చేశాను అని అన్నాడు. ఓకే సరే, అప్పుడే మనకి సౌజన్య హత్య కేసు కూడా అక్కడే జరగటం, అనన్య భట్ అనే ఆవిడది 2003 సంవత్సరంలో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవటం, ఇవన్నీ చూసి పోలీసులకి ఏదో డౌట్ వచ్చింది. అరే దానికి దీనికి ఏదో ఎక్కడో మ్యాచ్ అవుతుంది, సరే చూద్దాము, ఇంతమందిని కప్పెట్టా నేను, ఇంతమంది మృతదేహాలు ఉన్నాయి, నాకు వాళ్ళందరూ కల్లోకి వస్తున్నారు, నాకు ఒక పాప భీతి వెంటాడుతోంది అని చెప్తున్నాడు.
అవును,
అంత క్లారిటీగా చెప్తున్నాడు.
ముందు ముందు ఇలాంటివి జరగకూడదు.
జరగకూడదు, ఇలాంటి ముందు ముందు జరగకూడదు, అసలు ఏంటి నిజాలు నిగ్గు తెలుద్దామని పాపం ధర్మాసనం ఇచ్చిన ఇది తోటి స్పెషల్ టీం వచ్చింది. స్పెషల్ టీము పోలీసులు రంగంలోకి దిగి 1 2 3 4 5 అన్నీ తవ్వుతూ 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 వెళ్ళారు.
అవును,
ఆరో ప్లేస్లో మాత్రం ఒక 2 ఎముకలు దొరికినాయి. Please note this point. ఒక ఆరో పాయింట్లో ఎముకలు దొరికినాయి. మనం దీని గురించి మళ్ళీ మాట్లాడదాం. ఇది నెంబర్ 1. ఇక రెండోది 7 8 9 10 11 12 13 14 15 వరకు అసలు ఏమీ దొరకలా.
దొరకలేవు.
కానీ ఇక్కడ కథనాలు మాత్రం అక్కడ ఒక నేషనల్ మీడియాలో కావచ్చు, అర్నాబ్ గోస్వామి కూడా ఆయన ఏం చెప్తున్నారు, ఆయన వర్షన్ వేరు, ఇది మళ్ళీ మాట్లాడదాం మనం. ఆయన ఏంటంటే దుమ్మెత్తి పోస్తున్నారు, హిందూయిజాన్ని వాళ్ళు ఏదో చెయ్యాలని కొంతమంది స్వార్థపూరితులు కుట్రలు చేస్తున్నారని చెప్పి ఆయన ఎలిగేషను. కానీ ఇక్కడ నాకు వచ్చే డౌట్ ఏంటంటే అసలు సౌజన్య కేసు ఏమైంది? 2014లో సౌజన్య రేపు జరిగింది, అదే ప్లేస్లో జరిగింది, అక్కడ మృతదేహం దొరికింది, తన సౌజన్యాన్ని గుర్తుపట్టారు, ఇదంతా జరిగింది.
అవును.
మరి అనన్య భట్ మీద కూడా సుజాత భట్ అనే ఆవిడ వాళ్ళ తల్లి 2003 సంవత్సరంలో ఇక్కడికి వచ్చి మిస్ అయింది వాళ్ళ ఫ్రెండ్స్ తోటి. అమ్మాయి ఎక్కడో చదువుతుంది ఎంబీబీఎస్, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది, గోవా దగ్గర ఉన్న ప్లేస్లో ఎక్కడో చదువుతుంది అమ్మాయి, సబ్జెక్ట్ టు బీ కరెక్టెడ్, ఆ ప్లేస్ గుర్తులేదు నాకు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది.
ఓకే.
ఇదంతా బాగానే ఉంది. వచ్చినప్పుడు మరి ఆ అమ్మాయి కేసు ఏమైంది? ఇప్పుడు సుజాత భట్ కూడా నాకు అసలు కూతురే లేదు అని అంటే, కూతురు ఉందని అబద్ధం చెప్తే, ఒక చిన్న పాయింట్, లాజిక్ పాయింట్, కూతురు ఉంది అని అబద్ధం చెప్పి అమ్మాయి మిస్ అయింది, ఇక్కడ నాకేదో డౌట్గా ఉంది అని చెప్పి తర్వాత కూతురు లేదు అని చెప్తే ప్రాబ్లం అవుతుందని ఆవిడకి తెలీదా?
అవును. వీళ్ళిద్దరు కూడా ఎవరో మాకు ఇలా చెప్పమంటే చెప్తున్నాము, మాకు సంబంధం లేదు అని అంటున్నారు. మళ్ళీ ఆ ఇద్దరు ఎవరు?
అదే అంటున్నా. ఇప్పుడు యూటర్న్ ఎలా తీసుకుంది అని అంటే, నెంబర్ 1 నిజం అనేది ఏ, ఓకే, అబద్ధం అనేది బి.
బి.
ఫస్ట్ ఏలో ఏం చెప్తున్నారు వీళ్ళంతా చాలా క్లియర్గా, నాకు కూతురు ఉంది, అమ్మాయి మిస్ అయింది అని అన్నారు.
అవును.
ఒకవేళ ఏ అనేవాళ్ళు గనక అబద్ధం చెప్తే అది అబద్ధం అని తెలిసిపోతుంది కదా, ఈ పాయింట్. నెంబర్ 2 ఏంటంటే, మనం ప్రెస్ వాళ్ళు కానీ జర్నలిస్టులు కానీ, అక్కడ ఒక ముగ్గురు అమ్మాయిలు ఛానల్ రన్ చేస్తూ ఉంటారు, ఛానల్ పేరు ఏదో గుర్తులేదు నాకు, బెంగళూరులో. వాళ్ళు కూడా ఈ ట్రస్ట్ ఏదైతే ఉందో, వీరేంద్ర హెగ్డే ట్రస్ట్ ఏదైతే ఉందో దానికి అగెన్స్ట్గానే చేశారు. చాలామంది అక్కడ మర్డర్ అయ్యారు అన్నట్టుగానే వాళ్ళు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళారు. ఓకే, ఇది ఇతమిద్దంగా అసలు ఎగ్జాక్ట్ క్లారిటీగా మాత్రం ఏది తేల్లా.
తేలట్లేదు.
ఇక్కడ చేయాల్సింది ఏంటంటే, అనన్య భట్ అనేది మిస్సింగ్, రెండోది సౌజన్య కేసు అనేది కూడా అన్సాల్వ్డ్.
సౌజన్య.
ఇంకా మూడో విషయం ఏంటంటే, ఎవరు ఇది కూడా మాట్లాడట్లేదు. వాళ్ళు అబద్ధం చెప్పారంట, యూటర్న్ తీసుకున్నారు వాళ్ళు, వాళ్ళు చెప్పిందంత అబద్ధం, ఎవరో హిందూ సమాజం మీద బురద చల్లటానికి చేశారు, వీరేంద్ర హెగ్డే ఫ్యామిలీ మీద బురద చల్లడానికి చేశారు అంటున్నారే తప్ప, మరి చేసిన వాళ్ళు అంటే ఏదైతే మిస్సింగ్ కేసెస్ ఉన్నాయో ఆ మిస్సింగ్ కేసెస్ తాలూకా పోలీస్ స్టేషన్లో చాలా పెద్ద లిస్ట్ ఉంది.
ఓకే.
ఆ లిస్ట్ అంతా కాదు, ఆ లిస్ట్ అంతా మా దగ్గర లేదు, కాలిపోయింది అని అంటున్నారు.
అబద్ధమే అంటారా?
ఇప్పుడు రేపొద్దున్న యాక్చువల్గా ఎఫ్ఐఆర్ కాపీస్ అన్నీ ఎన్ని సంవత్సరాలు అయినా సరే ఎఫ్ఐఆర్ కాపీస్ ఉంటాయి.
ఓ.
అందులో చాలా ఇంపార్టెంట్వి ఇవాళ రేపు మనకి కంప్యూటర్స్ లోపల మనం ఫీడ్ చేసుకుంటాం, సేవ్ చేసి పెట్టుకుంటాం, అవి కూడా లేవు.
అవును, ఉంటాయి. అవును.
ఇంకొకటి చాలామంది మర్చిపోతున్నారు, యూట్యూబర్స్లో కావచ్చు, ఛానల్స్లో కావచ్చు, ఎవరైతే ఇప్పుడు భీమా అనే వ్యక్తి బయటకు వచ్చాడో ఇంకొక అతను కూడా బయటకు వచ్చాడు లోకల్.
ఓకే.
నేను కూడా చూశాను, ఒక అమ్మాయిని తీసుకెళ్ళి పాత పెట్టడం ఆ ప్లేస్ లోపల నేను కూడా చూశానని. అంటే వీళ్ళందరూ అబద్ధం చెప్తున్నారా అంటే, సుజాత భట్ అబద్ధం చెప్తుంది, ఎవరైతే స్కావెంజర్ ఉన్నాడో భీమా అనే అతను అబద్ధం చెప్తున్నాడు, ఇంకొక వ్యక్తి చూశానని అతను అబద్ధం చెప్తున్నాడు.
ఇంకో వ్యక్తి అంటున్నారు.
ఆ తర్వాత మంజునాథ అనేది స్పెషల్ ఆఫీసర్ ఒక అతను నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, నన్ను బెదిరిస్తున్నాడు, నన్ను వార్న్ చేస్తున్నాడని ఈ పారిశుద్ధ్య కార్మికుడే, స్కావెంజరే గత 10 days back చెప్పాడు. అతను మంజునాథ గౌడ అనే అతను, ఆ స్పెషల్ టీంలో ఉన్న అతను ఏమని బ్లాక్మెయిల్ చేశాడు అంటున్నాడు, నువ్వు అక్కడ నువ్వు అబద్ధం చెప్పినా నీకు అక్కడ దొరికినా నిన్ను చంపేస్తారు, ఒకవేళ అక్కడ దొరకకపోయినా నువ్వు ఇలా చేసినందుకు ఇంత పెద్ద ట్రస్ట్ని నువ్వు అనవసరంగా వాటి మీద బురద జల్లినందుకు, వాటి మీద ఎలిగేషన్స్ చేస్తున్నందుకు చంపేస్తారు.
ఓకే. అవును.
అంటే రెండు సైడ్స్, ఏ సైడ్ అయినా సరే బి సైడ్ అయినా సరే నీకు థ్రెట్ అనేది ఉంది, నువ్వు ఇప్పుడు ఒప్పుకో అని చెప్పటం. అతను ఇప్పుడు ఒక 10 రోజులు అది కూడా చెప్పేశాడు బయటికి, ఇట్లా మంజునాథ అనే అతను నన్ను వార్నింగ్ ఇస్తున్నాడు, నన్ను బెదిరిస్తున్నాడు అని.
ఓకే.
ఇప్పుడు నిన్న మొన్న చెప్పింది ఏంటంటే, నాకు ఒక 3-4 రోజుల కిందట అనుకుంటాను కరెక్ట్గా చెప్పింది, పుర్రె దొరికింది, ఆ పుర్రెని తీసుకొచ్చి కొంతమంది ఇద్దరు వ్యక్తులు నన్ను బెదిరించారు అని అతను భీమా అని అతను చెప్తున్నాడు.
అవును.
ఇంకొక ఇద్దరు వ్యక్తులు నా దగ్గరికి వచ్చారు, నాకు అసలు ఆ అమ్మాయే లేదు అని సుజాత భట్ కూడా.
సుజాత కూడా.
అంటే అమ్మాయి లేదు అనేది అబద్ధంగా చెప్తుందా, లేకపోతే నేను ఇలా అబద్ధం చెప్తే లేని కూతుర్ని ఎలా చెప్పావు అని చెప్పి అది అప్పట్లోనే బయటపడదా? అసలు ఆవిడ ఎందుకంత డేర్ చేసింది? ఏమన్నంటే ధర్మస్థలిలో నాకు కొంత స్థలం ఉంది కాబట్టి దానికోసం నేను ఇలా చెప్పాల్సి వచ్చింది, వాళ్ళు కూడా వార్న్ చేశారు.
అవును.
అసలు ఆ ఇద్దరు ఎవరు? ఇవన్నీ పజిల్స్, అన్సాల్వ్డ్ క్వశ్చన్సే.
అంటే సార్ వీళ్ళిద్దరూ సంచలనం కోసం ఏమైనా చెప్తున్నారా ఏంటి అసలు?
డెఫినెట్లీ not అమ్మా. ఎందుకంటే సంచలనం కోసం అయితే వేరే రకంగా ఉంటుంది, కానీ ఇంత పెద్ద ఎలిగేషన్స్ అనేవి చెప్పటం, లేకపోతే 300-300 శవాల్ని నేను పాతిపెట్టాను, వందలాది మందిని పిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, వాళ్ళ మీద లైంగిక దాడి జరిగిన ఇవి ఉన్నాయి, ఇంత చెప్పడం, ఇంత పెద్ద స్కెచ్, వాడు ఏం చదువుకున్నాడు? వాడు ఒక స్కావెంజరు, వాడు ఒక పారిశుద్ధ్య కార్మికుడు, వాడికి అంత స్కెచ్, అంత బ్రెయిన్ ఉండి, లేకపోతే వాడు పాపులర్ అవుదాము అనేది ఏముంటుంది? ఇది నెంబర్ 1. పాపులర్ అవుదాము, అన్ని వ్యవస్థలు కదిలిపోయాయి.
అన్ని వ్యవస్థలు కదిలిపోయాయి.
ఇది కాదు, ఇది డెఫినెట్గా పాపులారిటీ కోసం కాదు, దీని వెనకాల ఏదో ఉంది, అదేంటి అనేది ఎవరికి తెలియట్లేదు. రెండోది, సుజాత భట్ గారు 65 ఏళ్ల వయసులో, 60+ ఆవిడకి ఆల్రెడీ రిటైర్మెంట్ కూడా వచ్చింది. ఆవిడ పాపులారిటీ కోసం, కూతుర్ని పోగొట్టుకుని పాపులారిటీ కోసం ఎందుకు వస్తుంది? ఒకవేళ కూతురు ఉంటే, ఇప్పుడు నాకు కూతురు లేదు అని చెప్పడం కూడా చాలా ఆశ్చర్యకరంగా ఉంది.
అంతే సార్.
ఉంది అని ఎందుకు చెప్పింది, ఇప్పుడు లేదు అని ఎందుకు చెప్తుంది? కేవలం స్థలం గురించి ఇంత పెద్ద వివాదంలోకి ఆవిడ చిక్కుకోవడం ఏంటి? ఒకవేళ ఉంటే పోలీస్ రిపోర్ట్ ఇచ్చిందా? ఎవరన్నా కబ్జా చేస్తే ఆ రిపోర్ట్ FIR ఏమన్నా ఉందా? ఇవన్నీ కూడా మనం కంప్లీట్గా అసలు అక్కడ ఏం జరిగిందని చెప్పగలిగేది జర్నలిస్ట్లో, ప్రెస్ వాళ్ళలో, బాగా దూరం నుండి చూసిన వాళ్ళు వీళ్ళు కాదు. కేవలం పోలీసులు, అండ్ బలమైన సాక్షులు, అలాగే కోర్టు తీర్పు మాత్రమే. మిగతా వాళ్ళు చెప్పేదంతా హంబక్కు, లేకపోతే ఇంకోటి ఇంకోటి. ఇప్పటికీ కూడా నిజ నిర్ధారణ జరగలేదు అని నేను అనుకుంటున్నాను.
అంతే సార్.
ఎందుకంటే యూటర్న్ తీసుకొని నేను అలా చెప్పారు ఇలా చెప్పారు అనేది నాకు తెలిసి అయితే నిజ నిర్ధారణ ఒక ఫ్యాక్ట్ అనేది అయితే ఇంతవరకు ధర్మస్థలంలో తేలలేదని నేను అనుకుంటున్నాను.
అవును, తప్పకుండా సార్, ధన్యవాదాలు. చూసారు కదా ధర్మస్థలి కేస్, వీళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా ఏంటి అని ముందు ముందు వీడియోలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నేను మీ గాయత్రి, నమస్తే.